Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాత్రిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే హోటల్లో లాగా పూరీలు. అంటే హోటల్లో ఎంత బాగా అయితే పొంగుతాయో, ఎంత మెత్తగా ఉంటాయో సేమ్ అంతే టేస్ట్ తోటి ఇంట్లో చాలా ఈజీగా టిప్స్ తోటి ట్రిక్స్ తోటి తెలుసుకుందాము. ఈ పూరీల్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఈ పూరీల్ని తయారు చేసుకుంటానికి ఒక బౌల్లోకి 2 కప్పులు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూను పంచదార అండి, షుగర్ని 1 స్పూను యాడ్ చేసుకోవాలి. అలాగే పిండి మొత్తానికి సరిపడా 1 స్పూను ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ మనం పిండిని పూరీలకి గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే పూరీలు బాగా పొంగుతాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇలాగా మర్దనా చేసుకుంటూ కలుపుకున్నాక చివరిలో 1 స్పూను ఆయిల్ని అప్లై చేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు ఇలాగే ఒత్తుకుంటూ కలుపుకుందాము. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకుందాము. నేను ఇక్కడ చిన్న చిన్న పూరీలు చేస్తున్నానండి. మీరు కావాలంటే పెద్ద పెద్దవైనా చేసుకోవచ్చు. ఇలాగే మనకి ఎన్ని బాల్స్ కావాలో అన్ని బాల్స్ని కూడా తయారు చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నేను సర్ఫేస్కి కొంచెం ఆయిల్ని అప్లై చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న ఈ ఉండని ఇలాగా అప్పచ్చిలాగా ఒత్తుకొని అప్పడాల కర్రతోటి దీన్ని రౌండ్గా షేప్ చేసుకోవాలి. షేప్ అటు ఇటు అయినా పర్వాలేదండి, పూరీలైతే మాత్రం పర్ఫెక్ట్గా పొంగుతాయి. ఎందుకంటే పిండిలో మనం కలిపిన షుగర్ వల్ల పూరీలు పర్ఫెక్ట్గా పఫీగా వస్తాయి. ఇలాగే అన్ని పూరీల్ని మనకి ఎన్నైతే కావాలో అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని తీసేసి మనం వేరొక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలంటే స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా వేడయ్యాక ముందుగా మనం తయారు చేసుకున్న ఈ పూరీని ఇలాగా డ్రాప్ చేసుకొని ఒక గెరిటతోటి ఇలాగ ఒత్తుకుంటూ ఉంటే ఆయిల్ తోటి మనకి పూరి అనేది పర్ఫెక్ట్గా పొంగిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొంగిపోయిందో. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చాక పూరీలో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతటిని తీసేసి వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇలాగే ఎన్ని పూరీలు అయితే కావాలో అన్ని పూరీలని కూడా సేమ్ ప్రొసీజర్లో చేసేసుకుందామండి. కంపల్సరీ ఆయిల్ అనేది వేడిగా ఉంటే మాత్రమే పూరీలు బాగా పొంగుతాయి. పూరీల పిండిలో మీరు 1 స్పూను పంచదార వేసుకోండి, పర్ఫెక్ట్ పూరీలు వస్తాయి. టేస్టీ టేస్టీ పూరీలన్నీ తయారైపోయినాయి కదా. కంపల్సరీ ఈ పూరీలన్నింటినీ కూడా మీరు కూడా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. దీంట్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ మనకి పూరీ కూర లేకపోతే కుర్మాతో తింటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో, ఎంత పఫీగా ఉన్నాయో. టేస్టీ టేస్టీ పూరి తయారైపోయినాయి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.